బీపీని అశ్రద్ధ చేయడం ఎంతో ప్రమాదకరమని పలువురు వైద్యులు తెలిపారు. ఎప్పటికప్పుడు బీపీ చెక్ చేయించుకోవాలని సూచించారు. ఇందులో భాగంగా గుంటూరులో ఏర్పాటు చేసిన అవగాహన కార్యక్రమాన్ని రాష్ట్ర వైద్యారోగ్య శాఖ కమిషనర్ కృష్ణబాబు ప్రారంభించారు. దేశంలో ఎనభై మూడు శాతం మంది దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నారని కృష్ణబాబు అన్నారు. పక్షవాతం పట్ల అప్రమత్తంగా ఉండాలని, ఉప్పు, చక్కెర, ఆయిల్ వాడకం తగ్గించాలని తెలిపారు. ప్రతిరోజు నలభై నిమిషాల పాటు వ్యాయామం చేయాలని అన్నారు. ప్రజలు ఆరోగ్యం కోసం ప్రభుత్వ ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తుందని చెప్పారు. స్వచ్ఛంద సంస్థల సహకారంతో గ్రామస్థాయి వరకు చెక్ బీపీ స్టాప్ స్ట్రోక్ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని డాక్టర్ విజయ తెలిపారు. ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ సంస్థ ప్రతినిధులు రామచంద్రరాజు, వడ్లమాని రవి తదితరులు పాల్గొన్నారు.
పదిహేను వేల రూపాయలు బయట మార్కెట్లో. అంటే మన గవర్నమెంట్కి పన్నెండు వేల రూపాయలు వస్తుంది, అంటే బల్క్లో కొంటాం కాబట్టి, వేల మీద కొంటాం కాబట్టి. ప్రతి సిహెచ్సిలో
కోఆర్డినేషన్ చేస్తూ మన డాక్టర్ విజయ్ గారు ప్రెసిడెంట్ గా, ఇండియన్ స్ట్రోక్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గా ఉన్న సందర్భంలో ఆంధ్రప్రదేశ్ లో ఒక చక్కని అవేర్నెస్ ప్రోగ్రామ్ స్ట్రోక్ మీద, అంటే బ్రెయిన్ స్ట్రోక్ మీద అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయాలి అనేది సంకల్పించడం చాలా సంతోషం. అంటే మనందరికీ తెలుసు, ఆల్మోస్ట్ బ్రెయిన్ స్ట్రోక్ తో ప్రతి సంవత్సరం ఆల్మోస్ట్ పద్దెనిమిది లక్షల మంది ఇండియా ఇండియాలో ఎఫెక్ట్ అవుతున్నారు. బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ ఓల్డ్ పొజిషన్ రావడం అనేది చాలా కష్టం. చాలా మందికి డిజేబిలిటీ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఆల్మోస్ట్ మనం చూస్తే కనుక ఇండియాలో ఇది సెకండ్ లీడింగ్ కాజ్ డెత్ కి, అలాగే థర్డ్ లీడింగ్ కాజ్ ఫర్ డిజేబిలిటీకి. ఆల్మోస్ట్ నలభై సంవత్సరాల కన్నా తక్కువ మందికి, తక్కువ ఏజ్ లో ఉన్న వాళ్ళకి almost more than thirty percent cases అలాంటి రిపోర్ట్ అవుతాయి. సో న్యాచురల్ గా అలాంటి మెంబర్స్ కి స్ట్రోక్ వచ్చినప్పుడు ఎంటైర్ ఫ్యామిలీ, మనం ఎర్నింగ్ స్టేజ్ లో ఉంటారు కాబట్టి ఎంటైర్ ఫ్యామిలీ ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. దీనికి ఏమి రీజన్స్ అనేది మనం అనలైజ్ చేస్తే కనుక Blood pressure, sugar and diabetes, అలాగే రిస్కీ బిహేవియర్, రకరకాల కారణాలు ఉన్నాయి. బట్ అందులో ఓవరాల్ గా స్టాటిస్టికల్ గా చూస్తే ఎవరు కూడా బీపీ ఉంది, షుగర్ ఉంది అనేది దాయాలని అనుకోవద్దు, దాయాల్సిన అవసరం లేదు. చాలా మందికి ఉంది, లక్షలాది మందికి ఉంది. ఓన్లీ చేయగలిగింది మనం కంట్రోల్లో పెట్టుకోవడం. సో అది కాన్సన్ట్రేట్ చేసి ప్ర- ప్రభుత్వం తరపు నుంచి ఉచితంగా మందులు ఇస్తున్నాం. విలేజ్ స్థాయిలో కూడా ప్రతి విలేజ్ హెల్త్ క్లినిక్ లో మనకి నూట ఐదు వెరైటీస్ ఆఫ్ మెడిసిన్స్ మనం ఫ్రీ ఆఫ్
నమస్కారం. ఈ రోజు ఇండియన్ స్ట్రోక్ అసోసియేషన్ అంటే దేశవ్యాప్తంగా మేమందరము ఈ ఆర్గనైజేషన్ ఏంటంటే భారతదేశంలో పక్షవాతాల గురించిన ఫైట్ లో ఉన్నాము. ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ ఆర్గనైజేషన్ పనిచేస్తోంది. ఈ సంవత్సరం ఈ ప్రెస్టీజియస్ ఆర్గనైజేషన్ కి నేను ప్రెసిడెంట్ గా ఉన్నాను. ఈ సందర్భంగా ఐఎస్ఏ తరఫున ఒక వినూత్నమైన ప్రోగ్రాం ప్రజల్లో అవగాహన కల్పించడానికి, బ్రెయిన్ స్ట్రోక్ లేదా పెరాలసిస్ ఏంటంటే ప్రతి నలుగురిలో ఒకళ్ళకి వస్తుంది. ఒకసారి వచ్చిన తర్వాత అది మనిషి నిర్వీర్యం చేసి మనిషికే కాకుండా ఫ్యామిలీకి కూడా ఎంత ఎంతో దెబ్బతీస్తుంది మనందరికీ తెలుసు. ప్రాణహానే కాకుండా మంచంలో పడే స్థితి ఎక్కువ ఉంటుంది. ఇటువంటి పక్షవాతాన్ని నివారించడం ఎలా అని ప్రజల్లో తెలియజేయడానికి ఈ కార్యక్రమాన్ని మేము మొదలెడుతున్నాము. ఇందులో ఏంటంటే check B P stop stroke program. Check B P stop stroke అంటే ఏంటంటే ప్రజల్లో మనకి ప్రతి నలుగురిలో ఒకళ్ళకి హై బీపీ ఉంటుంది. హై బీపీ ఉందని చెక్ చేస్తే గానీ తెలియదు. రెండు వందలు ఉన్నా సరే నార్మల్ గానే ఉంటాడు మనిషి. అందరికీ గనక పద్దెనిమిది ఏళ్ళు పైబడిన